Welcome to Saritha Natural Vibe. Butterfly pea flower drink, healthy drink, శంఖపుష్పం drink. ఇది తాగడం వల్ల మనం ఎన్నో హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ శంఖపుష్పం తీగ అనేది డొంకల్లో కానీ కంపల్లో కానీ ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి అన్నమాట ఈ తీగలు. కాకపోతే దీన్ని ఇండ్లల్లో ఎక్కువ పెంచరు. దీని హెల్దీ బెనిఫిట్స్ తెలుసుకొని నేను మన మినీ గార్డెన్లో పెంచుకుంటున్నాను. మరి ఇది ఒక 4-5 కలర్స్ అయితే ఉంటుంది. సింగిల్ లేయర్లో తెలుపులో కానీ, స్కై బ్లూ కలర్స్లో కానీ, మెరూన్లో కానీ, ఇంకా ఈ బ్లూ కలర్ డబల్ లేయర్లో ఉంది. ఇది నేను ఈ డబల్ లేయర్ అనేది పెంచుకున్నాను. ఇది ఎందుకంటే దీని హెల్దీ బెనిఫిట్స్ తెలుసుకున్న తర్వాతే దీన్ని పెంచుకున్నాను నేను. ఈ పుష్పం అనేది శివుడికి చాలా ప్రీతిపాత్రమైనది. ఈ పుష్పాలన్నీ సేకరించుకొని తొడిమెలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తొడిమెలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ పై ఒక గిన్నె పెట్టుకొని మంచినీళ్ళు పోసుకోవాలి. మంచినీళ్ళు పోసుకున్న తర్వాత మనం కోసుకున్న శంఖ పువ్వులన్నీ, డబల్ లేయర్లో ఉన్న శంఖ పువ్వులన్నీ అందులో వేసుకోవాలి. ఈ డబల్ పువ్వు లేయర్లో ఉండే ఫ్లవర్స్ అనేవి చాలా రేర్గా ఉంటాయి. అన్నీ సింగిల్ లేయర్లోనే ఉంటాయి ఎక్కువ శాతం. ఇదైతే డబల్ లేయర్లోది కొంచెం రేర్గా ఉంటుంది. వేసుకున్న పువ్వులు అన్నీ ఇలా మరిగే వరకు మామూలుగా పువ్వులకు ఉన్న న్యాచురల్ కలర్ అనేది బ్లూ కలర్ అనేది వాటర్లో అబ్జర్వ్ అవుతుంది. వాటర్ కూడా బ్లూ కలర్లోకే వచ్చేస్తాయి అన్నీ. వడపోసుకొని చల్లారనివ్వాలి. ఒక గంట సేపు చల్లారిన తర్వాత 2 చుక్కలు నిమ్మరసము, 2 చుక్కలు తేనె కలుపుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు హెల్తీ కూడా. మరి ఇప్పుడు ఆ హెల్తీ బెనిఫిట్స్ ఏంటో మరి ఒకసారి చూద్దామా. ఉబకాయంతో బాధపడేవారు వారానికి ఒక గ్లాస్ తాగడం వల్ల చాలా చక్కని ఫలితాలు ఉంటాయి. మరి అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి కూడా చాలా తొందరగా తగ్గుతుంది. వారానికి ఒక గ్లాస్ అయినా తాగొచ్చు. కంటి సమస్యలు కానీ ఇంకా మనకి స్కిన్ గ్లో కూడా చాలా చక్కగా ఉంటుంది వారానికి ఒక గ్లాస్ తాగడం వలన. అంతేకాకుండా ఇంకా క్యాన్సర్ కారక కణాలను కూడా చాలా తొందరగా రిమూవ్ చేసే శక్తి ఉంది ఈ శంఖపూల డ్రింకులో. మరి ఈ రసాన్ని అయితే చిన్నపిల్లలకి పోయకుండా ఉండడమే మంచిది. చిన్నపిల్లలకు కానీ డెలివరీ ఉమెన్స్కి ఇంకా పాలిచ్చే తల్లులకి ఈ ముగ్గురికి పోయకుండా ఉండడమే మంచిది. మిగతా ఎవరైనా దీన్ని నిరభ్యంతరంగా తాగొచ్చు. చాలా ఆరోగ్యదాయిని. అంతేకాకుండా ఒంట్లో ఉన్న కొవ్వుని ఇట్టే కరిగిస్తుంది ఈ శంఖపుష్పం డ్రింక్ అనేది, హెల్దీ డ్రింక్ అనేది. ఒక్క రకంగా కాదు, ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడేస్తుంది ఈ శంఖపుష్పం హెల్దీ డ్రింక్ అనేది. చాలా నిరభ్యంతరంగా, నిస్సంకోచంగా తాగగలిగే శంఖపుష్పం హెల్దీ డ్రింక్ అనేది న్యాచురల్ అనమాట. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు ట్రై చేయండి. Thank you for watching.